హలో అందరికీ, welcome back to my channel. మేము ఈరోజు ఫ్యామిలీతో మానసాదేవి టెంపుల్కి వెళ్ళామండి. ఇల్లంతకుంట, కరీంనగర్ డిస్ట్రిక్ట్, సిరిసిల్ల నుంచి స్టార్ట్ అయితే అక్కడ పోయే వరకు 140 1 1 గంట 40 నిమిషాలు జర్నీ అయింది. అయితే మొత్తానికైతే మేము మానసదేవి టెంపుల్కి అయితే వచ్చేసాము.
బయట పార్కింగ్ ఇది. బైక్ దిగి అంటే మేము బైక్ మీదనే వెళ్ళాము. చాలాసేపు జర్నీ అయితే బాగాసేపు అయింది. 1 గంట 40 నిమిషాల జర్నీ అయింది. మొత్తానికైతే మానసదేవి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈరోజు మా పెద్ద అబ్బాయి, మా వారు, ఫోర్ మెంబర్స్ వచ్చాము మేము. అయితే బయట ఇది టెంపుల్ అయితే చాలా బాగుంది. జనాలు అయితే ఘోరంగా ఉన్నారండి, ఫుల్ జనాలు ఉన్నారు. టెంపుల్ లోపల ఇలా మేము కొబ్బరికాయ తీసుకొని టెంపుల్ లోపలికి వెళ్ళాము. లోపలంటే క్యూలో అట, క్యూ కట్టాలి ఫస్ట్. మాకు క్యూకి అయితే 40 మినిట్స్ వరకు అయింది. ఇంకా మేము టికెట్ తీసుకోలేము. టికెట్కి అయితే ఎక్కువ టైం అవుతుంది, లేకుంటే టికెట్ తీసుకున్న వాళ్ళకి లోపల పూజ, టికెట్ తీసుకుని వాళ్ళకు బయట పూజ జరుగుతుంది. మేము టికెట్ తీసుకోలేము, బయటనే పూజ. లైన్ క్యూలో నిలబడ్డాం.
క్యూలో 40 మినిట్స్ వరకు అయింది. మొత్తం ఎలా ఉందంటే టెంపుల్ అయితే చాలా బాగుంది. అంటే మానసదేవి అంటే అక్కడే స్వయంగా అక్కడే వెలిసిందట. టెంపుల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మేమైతే కొంచెం పిల్లలు కొంచెం ఎంజాయ్ చేశారు, కానీ కొంచెం అలసిపోయినాం జర్నీ చేసి బైక్ మీద కదా, బాగా అలసిపోయాము. తర్వాత పైకి ఎక్కి కింద దిగి లోపలికి టెంపుల్ లోపలికి వచ్చేసింది. టెంపుల్ లోపల అయితే ఇలా ఉంది. ఇక్కడ అదేంటి ఆ లోపల ఒక శివాలయం ఉంటుంది, అది మొత్తం గ్లాస్తోనే కట్టారు, చాలా బాగుంది అదైతే. కానీ లోపల వీడియో తీయొద్దని చెప్పారు. చూసిండ్రు అతను, నేను తీసేటప్పుడు నేను చూసి ఇది చాలా బాగుంది శివాలయం, అంటే గ్లాస్తో కట్టారు. లోపల వీడియో మొత్తం తీయాలనుకున్నా కానీ తీయొద్దని చెప్తే నేను తీయలేదు. మొబైల్ తీసుకుంటా అన్నారు, అందుకనే అనవసరంగా గొడవ ఎందుకని తీయలేదు. ఇది బ్యాక్ సైడ్ అండి, చాలా బాగుంది. అక్కడ ఫోటో దిగుతున్నారు అందరూ, మేము కూడా దిగినాం. ఇక్కడ మానస టెంపుల్ది, ఇక్కడ మానసదేవి అట. అయితే దాన్ని అక్కడ గాజులు ఇంకా బ్లౌజ్ పీస్ అక్కడ పెట్టాలి మనము.
ఇక్కడ పెట్టి ఇక్కడ దర్శనం చేసుకొని తర్వాత ఇక్కడ నవగ్రహాలు పూజ, అక్కడ కూడా నవగ్రహాలు చుట్టూ తిరిగి తర్వాత పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు బయటకు వచ్చేస్తున్నాం. అటు శివాలయం ఉంది కానీ అక్కడ టికెట్ ఎంత అంటే 250 ఏమో ఉంది. కానీ మేము అక్కడ కూడా టికెట్ తీసుకోలేము. అక్కడ లోపలికి వెళ్ళి అన్ని దేవతలు ఉంటారు, దానిపైన వాటర్ పోయాలి. మేమైతే బాగా ఎంజాయ్ చేస్తాం. Thank you అండి. మొత్తానికి అయితే టెంపుల్ ఎంజాయ్ చేస్తాం.